నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. చాలా బాగున్నాను.
తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అసలు మరి బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగైపోయింది అనేది ప్రస్తుతం వినిపిస్తున్న మాట. మరి పదిహేడులో కేవలం ఒక్కటైనా బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా? ఎలా ఉంది ఓవరాల్ పరిస్థితి?
మీరు గమనించినట్లయితే గడిచిన దశాబ్ద కాలంగా కనుక తీసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలతోటి ఒక ప్రభంజనం సృష్టించిన పార్టీ ఏదన్నా అంటే అది ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ అంటే. ఒక రకంగా కొంతమంది అభిమానులే కాదు, అందరూ ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ జాతిపిత ఎవరంటే మనం కేసీఆర్ గారిని చేయాల్సిన అవసరం ఉంటుంది, గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్,
అఫ్కోర్స్ ఓరి అభిప్రాయం వాళ్ళది ఉండొచ్చు, మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు. అలాంటి అద్భుతమైన పార్టీ, అలాంటి విజయాలు సాధించిన సవిచూసిన పార్టీ ఏదైతుందో ఈ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా సాధించలేనిటువంటి అసమర్థకి లేదా ఇబ్బందికరమైన పరిస్థితికి నెట్టబడబడుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ ఎన్నికల్లో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా రావట్లేదండి. ఆ ఒక్క సీటు రావడం చాలా కష్టంగా ఉంది. అయితే ఎంఐఎం పార్టీ కనుక తీసుకున్నట్లయితే చిన్నపిల్లడు నన్నే చెప్తా, దానికి జ్యోతిష్యం చూడాల్సిన అవసరం. ఎంఐఎం ఎక్కడికి వస్తున్నా పాత బస్సులో ఎంఐఎం వచ్చేస్తుంది అంటారు హైదరాబాద్.
హైదరాబాద్.
అలాంటిది వారికి ముచ్చెమటలు పట్టించి చావుదెబ్బ కన్నురొట్టపోయింది అన్నట్టుగా పరిస్థితి క్రియేట్ అయింది. అసలు గెలుస్తామనే పరిస్థితిలో ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అతి కష్టం మీద ఎంఐఎం పార్టీ పాత బస్సులో తన సీట్ని కాపాడుకోగలుగుతుందని చెప్పుకోవచ్చు.
ఓకే, మాధవీలత గారు.
లత గారు ఆ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేశారు, మాధవీలత గారు ఆ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేశారు.
యా,
ఇక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నాలుగు సీట్లు సాధించినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అత్యధికంగా ఎనిమిది సీట్లని కైవసం చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు.
ఓకే,
ఆ ఎనిమిది సీట్లు కనుక తీసుకున్నట్లయితే ఒకటి చేవెళ్ళ, రెండు మల్కాజ్గిరి, మూడు సికింద్రాబాదు, నాలుగు మహబూబ్ నగరు, ఐదు కరీంనగరు, ఆరు మెదక్, ఏడు నిజామాబాదు, ఎనిమిది జహీరాబాదు.
ఓకే,
అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మూడు సీట్లకు మాత్రమే పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి అత్యధికంగా ఎనిమిది సీట్లకి పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అవి వరుసగా తీసుకున్నట్లయితే వరంగల్, పెద్దపల్లి, ఆదిలాబాదు, మహబూబాబాదు, నాగర్ కర్నూలు, భువనగిరి, నల్గొండ, ఖమ్మం జిల్లాలుగా, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గాలుగా చెప్పుకోవచ్చండి.
ఓకే,
సో ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయంటే టీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు కూడా రావట్లేదు, బీజేపీ ఎనిమిది, కాంగ్రెస్ పార్టీ ఎనిమిది, ఎంఐఎం పార్టీ ఒకటి కైవసం చేసుకుంటుంది.
ఓకే. సో మొత్తానికి బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోయింది అనుకోవచ్చా ఇంకా?
లేదండి, ఆ రకంగా తీసుకున్నట్లయితే చ ఒకప్పుడు రెండు సీట్లకే పరిమితమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజున దేశంలో ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుంది.
ఓకే.
మీరు గమనించినట్లయితే గడిచిన రెండు ఏళ్ళ నుంచి కూడా ప్రతిసారి సీట్లు పెరుగుతున్నాయి కానీ తగ్గటం లేదు. కాబట్టి ఏ ఒక్క కారణం చేతనో ఏ ఒక్క రిజల్ట్ చేతనో ఒక పార్టీ భూస్థాపితం అయిపోతున్నాను, ఇంకో పార్టీ ఇంకెక్కడికో పోతుందని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూసిన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చూసినటువంటి చాలామంది రాజకీయ ఉద్దండులు ఇంకేం టీడీపీ పని అయిపోయింది అని చెప్పి అన్నారు.
మొన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఒక దాదాపు ఒక నలభై యాభై రోజుల లోపల ఉన్నప్పుడు ఇక టీడీపీ గురించి మర్చిపోవడమే అని చెప్పి అన్నారు. కానీ ఏం జరుగుతుంది, ఎవరు ఊహించిన విధంగా నూట యాభై ఒక్క సీట్లు గెలిచి అంత గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు యాభై సీట్లకు పరిమితం కావాల్సి వస్తుంది. కాబట్టి ఏ ఒక్క కారణం చేతనో ఏ పార్టీ కనుమరుగవుతున్నానో లేదా ఏ ఒక్క విజయం చేతనో ఒక పార్టీకి తిరుగులేదని చెప్పి అనుకోవడం అనేది అది సాధ్యం కాకపోవచ్చు. ఆ రకంగా తీసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అంటే దేశంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సుమారుగా మూడు వందల యాభై వచ్చినట్టుగా మూడు వందల యాభై చిల్లర వచ్చినట్టుగా NDA వచ్చినట్టుగా గుర్తు నాకు.
Okay. N D A.
అయితే అంటే out of five twenty four అనుకుంటాను. ఈసారి కూటమికి అంటే ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు రావడానికి అవకాశం ఉందనే అంశంగా తీసుకున్నట్లయితే నా ఆస్ట్రాలజికల్ క్యాలిక్యులేషన్లో నాకు తెలిసిన విషయం ఏంటంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూటమి కలిపి మూడు వందల డెబ్బై ఐదు సీట్లకు తగ్గదు అని చెప్పి ఘంటాపథంగా చెప్పవచ్చు.
ఓకే
మూడు వందల డెబ్బై ఐదు.
ఓకే.
సో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నటువంటి విషయాన్ని జస్ట్ సమ్మరైజ్ చేసే ప్రయత్నం చేసినట్లయితే మన ప్రేక్షకుల యొక్క సౌకర్యార్థం ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే టీడీపీ పార్టీ అధికారంలోకి రాబోతుంది, నూట ఇరవై నాలుగు సీట్లు కూటమి సాధిస్తుంది. అక్కడ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి యాభై మాత్రమే రాబోతున్నాయి. అలాగే ఎంపీ సీట్లు కనుక తీసుకున్నట్లయితే మొత్తం ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి. ఇరవై ఐదులో మొత్తం పంతొమ్మిది సీట్లు కూటమి సాధించబోతుంది. కేవలం ఆరుకి సరిపెట్టుకోబోతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ పంతొమ్మిది కనుక తీసుకున్నట్లయితే పదమూడు వచ్చేసి టీడీపీ, రెండు వచ్చి జనసేన, నాలుగు వచ్చేసి భారతీయ జనతా పార్టీ. ఇది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు.
ఓకే.
తెలంగాణ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఎనిమిది రాబోతున్నాయి, కాంగ్రెస్కి ఎనిమిది రాబోతున్నాయి, ఎంఐఎం హైదరాబాద్లో ఒకటి సాధించబోతుంది.
ఒకటి.
ఓవరాల్గా దేశం కనుక తీసుకున్నట్లయితే నూటికి నూరు రూపాయలు, అది అందరికీ తెలిసిందే, భారతీయ జనతా పార్టీ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. అయితే ఎన్ని సీట్లు రాబోతున్నాయి అని చెప్పడానికి మాత్రం అటు ప్రొఫెషనల్ సెఫాలజిస్టులను చెప్పాలి, లేదా రాజకీయ అనుభవజ్ఞులు పండితులను చెప్పాలి, లేదా మాలాంటి అస్ట్రాలజిస్ట్ అన్న ప్రిడిక్షన్ చేసే ప్రయత్నం చేయాలి. సో ఆ రకంగా తీసుకున్నట్లయితే నా ప్రిడిక్షన్ కూటమికి, ఎన్డీఏ కూటమికి మూడు వందల డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా వస్తాయి. దానికన్నా పైనే కానీ కింద అయితే కాదు.
ఓకే.
అదే
సో వాళ్ళు ఏదైతే అంటున్నారో నాలుగు వందల సీట్లు రీచ్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందంటారా?
ప్రాబిలిటీ ఉందండి.
ఓకే
నేను మినిమం సీట్లు చెప్పాను, ఖచ్చితంగా నాలుగు వందలు రీచ్ అయ్యే అవకాశం ఉండొచ్చు.
ఓకే
బట్ యాజ్ పర్ నా ప్రిడిక్షన్ ఏంటంటే నా ఆస్ట్రాలజికల్ క్యాలిక్యులేషన్ ప్రకారం మూడు వందల డెబ్బై ఐదు నేను కంక్లూడింగ్ ఇస్తున్నాను.
ఓకే right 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 thank you so much Raghavendra గారు.
అదండి
మొత్తానికి మాకు ప్రస్తుతం ఏ విధంగా ఉంది అన్న హై టెన్షన్లో ఒక చిన్న ప్రెడిక్షన్ ఇచ్చేసి అయితే సో క్లియర్గా ఈ పార్టీ గెలవబోతుంది అనేది మాకు క్లియర్గా చెప్పారు.
Pin point prediction Raghavendra సిద్ధాంతించింది.
Yeah okay, let's see. So మీరు చెప్పిన ప్రెడిక్షన్ యాజ్ యూజువల్ వస్తుందా లేదా అనేది జూన్ నాలుగు తర్వాత చూద్దాము. నాలుగు తర్వాత మళ్ళీ మీ మీకు కాంటాక్ట్లోకి వస్తాను. Let's see.
ఖచ్చితంగా నేను చెప్పిన ప్రతి ప్రిడిక్షన్ కూడా మీరు నోట్ చేసుకోండి, ఫలితాల అనంతరం కన్ఫర్మ్ చేసుకోండి, తర్వాత మీ అభిప్రాయం
నేను అందుకోసం అని చెప్పేసి మీకోసం నేను ప్రతిదీ రాసి పెట్టుకున్నాను.
ఎస్ ప్రతిదీ రాసి పెట్టుకోండి.
మళ్ళీ యా
ఫలితాల అనంతరము మీ అభిప్రాయాలను సూచనల్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు.
షూర్, ఫర్ షూర్,
వీలైతే మనం మరోసారి ఫలితాల అనంతరం మరోసారి ఇంకో ఇంటర్వ్యూ చేద్దాం.
డెఫినెట్గా కలుద్దాం.
రైట్, thank you, ధన్యవాదాలు, thank you.
Thank you అండి, thank you so much.